కడుపు కొయ్యకండి, అది పాపం, పెద్ద పాపం. అది సాటి మనిషిని, బ్రతికున్న మనిషిని చంపినట్టే. మళ్ళీ చెప్తున్నాను, తీసేసేవాడు కూడా నరహంతకుడే. ఏమంటారో చట్టం కూడా ప్రవేశపెట్టింది. ఏమని? ఏ బిడ్డ అని అడగొద్దట. ఆల్రెడీ ఆ డాక్టర్ హాస్పిటల్లో రాసి పెట్టింటాడు. లింగ నిర్ధారణ పరీక్ష చేయటం నేరం అని మన చట్టం కూడా ఇప్పుడు సపోర్ట్ చేస్తుంది. ఆడపిల్లలు ఎందుకు చంపుతారా అని. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, అబ్బాయి అయితే అమ్మ మోయాలా, అమ్మాయి అయితే కడుపు కొయ్యాలా? వద్దు. కడుపు అమ్మాయిని కొయ్యకూడదు, అబ్బాయిని కొయ్యకూడదు తీసేయటానికి. దేవుడిచ్చిన గర్భఫలం మనం తీసుకోవాలి. ఆ గర్భఫలం జగత్తుకు పునాదులు వేయకముందే ఆ గర్భఫలం కావాలని దేవుడు కలలుగని నీకు నాకు ఇచ్చాడు. గర్భఫలం ఎంత గొప్పదో తెలుసా? గర్భఫలం ఎంత గొప్పదో అనుకుంటున్నావు? మిమ్మల్ని అందరిని ఒక మాట అడుగుతాను. మనకి ఆస్తి ఏది చెప్పండి? మనకు ఆస్తి ఏది? భూమి ఆస్తి అంటాం కదా మనం. ఓ 10 ఎకరాల భూమి ఉంటే మనం ఏమంటాం? నా ఆస్తి ఇదే అంటావు కదా. ఓ 10 ప్లాట్లుంటే నా ఆస్తి ఇదే అంటావు కదా. ఒక 3 అపార్ట్మెంట్లుంటే ఇదే నా ఆస్తి అంటావు కదా. వెండి బంగారాలు నీ ఇంట్లో ఉంటే ఇవే నా ఆస్తి అంటావు కదా. నీ పశువులుంటే, నా ఎడ్లు ఉంటే, మేకలుంటే, గొర్రె మందలుంటే, పశువుల మందలుంటే ఇవి నా ఆస్తి అంటావు కదా. దేవుని ఆస్తి ఏంటో తెలుసా? దేవుని ఆస్తి ఏంటో తెలుసా? చదవండి దేవుని ఆస్తి ఏంటో. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. నువ్వేమో భూమి నా ఆస్తి అంటున్నావు, నువ్వేమో వెండి బంగారాలు నా ఆస్తి అంటున్నావు, మూగ జీవులు గొర్రెలు మేకలు నా ఆస్తి అంటున్నావు. కానీ దేవుడు ఎవరిని ఆస్తి అంటున్నాడో చదవండి.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులో
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశం.
మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము,
ఎవరట మనం? ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక.
రాజులైన యాజక సమూహము.
బా, మనం ఎవరమట? మనుషులు దేవుని దృష్టికి ఎవరట? ఏర్పరచబడిన వంశం. పరలోకంలో కోట్ల దూతలుండినా మనకంటే గొప్ప వాళ్ళు కాదు.
భూమి కంటే 13 లక్షల రెట్లు పెద్దది సూర్యుడు, సూర్యగోళం. మనకంటే గొప్పది సూర్యుడు కాడు, చంద్రుడు కాడు, నక్షత్రాలు కావు. మనకంటే పెద్ద పెద్ద ఆకారాలు కలిగినటువంటి జంతువులు, ఏనుగ లాంటి భయంకరమైన పెద్ద పెద్ద ఆకారాలు కలిగిన జంతువులు ఉన్నాయే. ఒంటె ఏనుగ లాంటి ఆకారాలు ఉన్నాయి కదా, అవి కూడా మనకంటే గొప్పవి కావు. మనం చాలా గొప్ప వాళ్ళం, ఏర్పరచబడిన వంశం మనం. పక్కన మనము రాజులం.
రాజులైన యాజకులు,
దేవుని దృష్టికి ఎవరండి? మనకెవరు రాజు? నరేంద్ర మోడీ రాజు అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఏమంటాడు తెలుసా? రే, మీ దృష్టికి నరేంద్ర మోడీ రాజేమో కానీ నా దృష్టికి మీరందరూ రాజులే. పక్కన ఏర్పరచబడిన వంశం మీరు.
పరిశుద్ధ జనమును,
ఆడా మగ తేడా లేదు సుమా, జాగ్రత్తగా వినాలి ఇక్కడ మీరు. ఆడపిల్లైనా మగబిడ్డైనా దేవుని దృష్టికి మనమంతా ఏర్పరచబడిన వంశమట, రాజులమట మనం. అంతేకాదు, పక్కన చదవండి, యాజకులు రాజులైన యాజక సమూహం మీరు.
పరిశుద్ధ జనము,
ఒకనాడు ధర్మశాస్త్రములో మోషే పీఠం మీద కూర్చున్న వారే యాజకులు అనుకున్నారు కదా మీరు. కాదు కాదు, క్రైస్తవులారా, మీరంతా నా దృష్టికి యాజకులే అంటున్నాడు. రాజులు, యాజకులు, ఏర్పరచబడిన వంశము. పక్కనేముంది?
పరిశుద్ధ జనమును,
పరిశుద్ధ జనం. బా, ఎంత మంచి మాట అంటే పరిశుద్ధ జనం అని రాయబడి చూడండి. మీరు పరిశుద్ధ జనం. తర్వాత మీరు నా సొత్తు.
దేవుని సొత్తైన ప్రజ.
ఏమంటే నీ సొత్తు, నీ సొత్తు ఏదమ్మా అంటే నువ్వేం చెప్తావు? నా సొత్తు ఏమంటావంట? ఉండి పర్లేదు. నా సొత్తు ఏమంటున్నావు అంటే బంగారం అంటావు కదా నువ్వు. నా సొత్తు వెండి అంటున్నావు కదా. దేవుడు అంటున్నాడు, నా సొత్తు మీరే. మీ సొత్తు బంగారమేమో, నా సొత్తు మీరే, నా ఆస్తి మీరే, నా స్వాస్థ్యము నీదే. యాకోబు నా స్వాస్థ్యం అని మనకు యెషయా గ్రంథంలో కనిపిస్తుంది. కనుక దేవుడి ఆస్తి మనమే. ఆడ మగ తేడా లేకుండా దేవుడు మనల్ని ఆస్తిగాను, రాజులుగాను, ఏర్పరచబడిన వంశంగాను, ఆయన స్వరూపాలుగాను, ఆయన పోలికలుగాను. ఇంకొక అద్భుతమైన మాట చెప్పాడండి దేవుడు మన గురించి. ఏమన్నాడు తెలుసా? చదవండి, ఏమంటున్నాడో. కీర్తనల గ్రంథము 82వ కీర్తన 6వ వచనాన్ని చదవండి. ఏం మాట్లాడుతున్నాడు దేవుడు? నరులమైన మన గూర్చి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూడండి.
మీరు
మీరు దైవములనియు.
దైవములనియు మీరందరూ
అదేంటి దైవములంటాడు?
దైవం అంటే ఎవరు చెప్పాలి? దైవం అంటే ఎవరు? దేవుడు కదా. కానీ ఇప్పుడు దేవుడైన దైవమే మాట్లాడుతున్నాడు. ఏమని?
మీరు దైవములని,
మీరు ఎవరు? పురుషుడు కానీ స్త్రీ కానీ మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుడైన నా కుమారులనియు నేనే సెలవిచ్చి, నేనే దేవుడనైన నేనే మిమ్మల్ని దేవుండ్లు అంటున్నాను, దైవమునైన నేనే మిమ్మల్ని దైవాలంటున్నాను.
మీరందరూ సర్వోన్నత కుమారులనియు నేనే సెలవిచ్చి
ఎందుకంటే దైవానికి పుడితే ఏమవుతారు చెప్పండి? మేకకు పుట్టిన బిడ్డ ఏమవుతుంది? మేక పిల్ల ఏమవుతుంది ఎదిగితే? మేకే అవుతుందిగా. గొర్రె పిల్ల ఏమవుతుంది? గొర్రె అవుతుందిగా. కుక్క పిల్ల ఏమవుతుంది? కుక్కే అవుతుందిగా. నక్క పిల్ల ఏమవుతుంది? నక్కే అవుతుందిగా. మనిషి పిల్ల ఏమవుతుంది? మనిషి అవుతాడుగా. మరి దేవుని పిల్లలు ఏమవుతారు? ఏమవుతారు? దైవాలు కదండి. దేవుని పిల్లలారా ఆలోచించండి, మనమంత దైవాలం. ఆడబిడ్డ ఒకలా మగబిడ్డ ఒకలా చూడకండి, సమానత్వాన్ని చూడండి. మళ్ళీ చెప్తున్నాను, మగబిడ్డని ఇంగ్లీష్ చదివిస్తున్నావా? ఆడబిడ్డని కూడా ఇంగ్లీష్ చదివించు. మగబిడ్డకి 1000 రూపాయలు పెట్టి డ్రెస్ తెచ్చావా? ఆడబిడ్డ కూడా 1000 రూపాయలు పెట్టి డ్రెస్ తీసుకురా. మగబిడ్డకి నీవు ఆస్తి సమకూరుస్తున్నావా? ఆడబిడ్డ కూడా సమకూర్చు. నేను ఆల్రెడీ ఫిక్స్ అయ్యానండి. దేవుడు నాకు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు. భవిష్యత్తు చెప్తున్నా మీకు. నాకు దేవుడిచ్చిన దాంట్లో నా కుమారునికి నా కుమార్తెకి సరి సమానం. ఎంతుంటే అంత. 2 రూములుంటే బంచుకో రూమ్ ఇస్తా నేను నా పిల్లలకి. నా కొడుకుని మాట్లాడనయ్యాను, నోరు ముయ్యి అంటానంతే. ఎందుకంటే నేనే కన్నాను రా, అక్కను కూడా నేనే రా కన్నాను. నిన్ను కన్నది నేనే, నీ అక్కని కన్నది నేనే. నా ఆస్తి నువ్వు వారసుడవే, నీ అక్క వారసురాలే అని నేను చెప్తాను నా కొడుక్కి. నోరెత్తనివ్వను నేను. నేను దేవుడు నన్ను దేవుడు తను ఏదైతే ఇస్తాడో అది నా పిల్లలకి ఇచ్చిపోతాను సమానంగా. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే బైబిల్ చెప్పింది అది సమానత్వంగా చూడాలని. కనుక నా ప్రియమైన సోదరి సహోదరులారా, ఆడబిడ్డనైనా మగబిడ్డనైనా దేవుడు ఈ భూమి మీదకి ఎందుకు పంపిస్తున్నాడు తెలుసా? ఒక ఉన్నతమైన ప్రణాళికతో పంపిస్తున్నాడు. వినండి, 2 మాటలు చెప్పి నేను ఇక ముగించేస్తాను. ఆడబిడ్డ మగబిడ్డ ఈ భూమి మీద ఎవరి కోసం బతకాలండి?
చెప్పండి? ఈ సృష్టిలో ఉన్న ప్రతిదీ మన కోసం బతుకుతుంది. మానవులమైన మనం మాత్రం మన కోసం బ్రతకకూడదు, దేవుని కోసం బ్రతకాలి. ఏమండి, మన కుమారుడు దేవుని కోసం పెరగాలి, మన కుమార్తె దేవుని కోసం పెరగాలి. ఏమండి, ఎవరైనాండి అంజూరపు చెట్టు ఇంటి ముందు నాటుకుంటారు, ఎందుకు చెప్పండి? దాని ఫలం అనుభవించాలని కదా. పిల్లల్ని కంటారు తల్లిదండ్రులు, ఎందుకు చెప్పండి? ఆ పిల్లల నుంచి ఆనందాన్ని పొందుకోవాలని కదా. మరి దేవుడు మనల్ని కన్నాడే, దేవుడు మనకి పిల్లల్ని ఇచ్చాడే, ఆ పిల్లలు దేవుని పిల్లలు కదా. మరి ఆ పిల్లల పట్ల దేవునికి ఏ ఉద్దేశం లేదంటారా? లేదంటారా? ఉంది. మగపిల్ల పట్ల ఉంది, ఆడపిల్ల పట్ల ఉంది దేవుడికి, మగవాడి పట్ల ఆడబిడ్డ పట్ల ఉంది. కనుక పరిశుద్ధ గ్రంథంలో దేవుడు దావీదు పుట్టిన ఈ కాలానికి దేవుడు ఏమనుకున్నాడు తెలుసా? మగబిడ్డ కానీ ఆడబిడ్డ కానీ ఈ భూమి మీద ఎలా ఉండాలనుకున్నాడంటే, ఆదాము మొదలుకుంటే నవాహు జలప్రలయం వరకు ఎందరో పాపము చేసి నరకానికి కోట్ల మంది తరలిపోతున్నారు. దావీదు కాలం వరకు ఎందరో దుష్టులుగా మారి దేవుడు చెప్పినట్టు బతకకుండా, జన్మనిచ్చిన దేవుడిని మరిచిపోయి, వచ్చిన కారణాన్ని, జన్మ కారణాన్ని మరిచిపోయి, జీవితములో శరీర కోరికలకు లోనై, శరీర ఆశలకు లోనై, లోక ఆకర్షణలకు లోనైపోయి మానవుడు, ఒక స్త్రీ, ఒక పురుషుడు ఈ భూమి మీద మట్టి ఆశలతో నిండుకొని, అడి ఆశలతో మట్టి పిచ్చెక్కి ఈ భూమి మీద దైవాన్ని మరిచి భూమి మీద విచ్చలు విడిగా తిని తాగి పందుల్లా తిరిగి, కుక్కల్లా తిరిగి, పందుల్లా పాపమనే బురదలో పొర్లి చచ్చి నరకానికి తరతరాలు వెళ్ళిపోతుంటే, ఇక దావీదు కాలానికి దేవుడు ఏమన్నాడు తెలుసా? సొలొమోను కాలానికి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో చదవండి ఒకసారి. కీర్తనల గ్రంథము 127వ కీర్తన, కీర్తనల గ్రంథము 127 చదువుదాం ఒకసారి. 127వ కీర్తన చదవండి, ఎంత చక్కటి మాట చెప్తున్నాడో చదువుదాం. 4వ వచనం, యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. ఇక్కడ నేను మిమ్మల్ని అడుగుతున్నాను, కుమారులు అంటే స్త్రీలు మాత్రమే, పురుషులు మాత్రమేనా? అడుగుతున్నా మిమ్మల్ని. కుమారులు అంటే పురుషులు మాత్రమేనా? అర్థమవుతుందా? కుమారులు అంటే బాగా వినాలి ఇప్పుడు. కుమారులు అంటే పురుషులు మాత్రమేనా? బిడ్డలు అని ఉంటుందండి మనకు ద్వితీయోపదేశ కాండంలో. బిడ్డలు అంటే కుమారులు మాత్రం, కుమార్తెలు మాత్రమేనా? తండ్రి ఏమంటారు తెలుసా? అందరినీ లింగాన్ని బట్టి, లింగ భేదాన్ని బట్టి ఆడ మగ వచ్చింది. కానీ వాస్తవానికి మనమంతా, నేను అడుగుతున్నా, దేవుని స్వరూపాలంటే ఆడపిల్లలా మగపిల్లలా? చెప్పాలి. ఏమన్నారేంటి? దేవుని స్వరూపాలంటే ఆడపిల్లలా మగపిల్లలా?
ఏమండి, దేవుని స్వరూపాలంటే మగబిడ్డ ఆడబిడ్డ అని మనం ఆలోచించగలిగితే, స్త్రీగాను పురుషునిగాను ఆయన స్వరూపమందు ఆయన చేసేను అనుంది కదా ఆది కాండంలో. నరులకు ఆయన స్వరూపాలలో చేయబడిన వారికి నరులని పేరు పెట్టాడు కదా. కాబట్టి స్వరూపాలంటే పురుషులు. కేవలం ఇక్కడ కుమారులు అనేసరికి కుమారులను మాత్రమే తీసుకోకూడదండి. కుమారులు కుమార్తెలు అందరికీ తీసుకోవాలి. ఎందుకంటే ఒక్క సందర్భంలో ఎవరి గూర్చైనా మాట్లాడుతున్నప్పుడు ఒక్కరికే సంబంధించిన మాట అనుకోకూడదు. అది అర్థమైందా? స్త్రీ అంటే స్త్రీ తీసుకోవాలి, పురుషుడు అంటే పురుషుడు తీసుకోవాలంటే మన అజ్ఞానం అయిపోద్ది. అది సందర్భానుసారంగా ఒకరి మీద పెట్టి చెప్తుంటాడు. అర్థం? కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను, సత్క్రియలు అనేవి పురుషులు మాత్రమే చేయాలన్నా స్త్రీలకు కూడా చేయాలన్నా? చెప్పండి. స్త్రీలు కూడా చేయాలి సత్క్రియలు. సువార్త పురుషులు మాత్రమేనా స్త్రీలు కూడా? స్త్రీలు కూడా చెయ్యాలి. ఏమంటే సమానం అని చెప్పాను అప్పటి నుంచి మీకు. పురుషుడని భేదం లేదు, స్త్రీ అని భేదం లేదు. దేవుని పని అందరూ చేయాలి, అందరూ సమానం. సందర్భంలో ఒక చోట కుమారులు అంటాడు, మరో చోట బిడ్డలు అంటాడు, ఇంకో చోట మానవులు అంటాడు. ఇవన్నీ సందర్భాన్ని బట్టి మాట్లాడతాడు, అంతేగాని అందరు అందులో ఇంక్లూడ్ అయి ఉన్నారు స్త్రీ పురుషులు. ఇది మీకు అర్థం కావాలి. మనుషులన్నా, మానవులన్నా, స్వరూపాలన్నా, బిడ్డలన్నా, కుమారులన్నా, ఏమండి కొన్ని సందర్భాలలో మనకు సిచ్యువేషన్ బట్టి అక్కడ రైటర్ ఆ సిచ్యువేషన్ బట్టి సందర్భాన్ని పోల్చి చెప్తుంటాడు అంతే. అంతేగాని వాస్తవానికి బుద్ధిమంతులైతే ఆకాశ నక్షత్రములను ఆకాశంలోని జ్యోతులను పోలి ఉన్నారనుంది. ఇంతకు బుద్ధిమంతులు అంటే పురుషులు మాత్రమేనా? స్త్రీలు కాదండి. బుద్ధిమంతులు అయితే ఆ పురుషుల గురించి ఉంది కదా, బుద్ధిమంతులను ఉంది కదా, స్త్రీలు కాదు కదా, బుద్ధిమంతురాండ్లు అయితే ఉండాలి కదా అంటావా? అలా కాదు. బైబిల్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలంటే, మన తండ్రి మాట్లాడుతున్నప్పుడు ఒకరి గురించి లేదా ఒక జాతి గురించి మాట్లాడుతున్నప్పుడు అందరినీ కలిసి మాట్లాడుతున్నాడని మనకు అర్థం కావాలి. అలాగని అన్ని సందర్భాలు కాదు. ఓకే, దీన్ని బట్టి ఇప్పుడు మనకేమర్థమైందంటే ఇక్కడ కుమారులు ఏమండి చదువుదాం ఒకసారి. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు,
కుమారులు బలవంతుల చేతిలో బాణముల వారితో
వారితో తన అంబుల పొది నింపుకొనినవాడు ధన్యుడు.
తన అంబుల పొది నింపుకున్నవాడు ధన్యుడు. అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో
అట్టి వారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు.
వాదించుదురు.
ఎవరండి? ఎవరు? కుమారులు. యవన కాలమందు పుట్టిన కుమారులు, యవన కాలమందు పుట్టిన కుమార్తెలు. అది అట్లా అర్థం చేసుకోవాలి మనం బైబిల్ని. యవన కాలమందు పుట్టిన వారిలో కుమారులు అవ్వచ్చు, కుమార్తెలు అవ్వచ్చు. వాళ్ళు ఏం చేయాలంటే బలవంతుని చేతిలోని ఒక బాణంలా ఉండాలి. అంబుల పొదిలో ఏం నింపుకోవాలి? అంబుల పొదిలో ఏం నింపాలట?
బాణాలు.
బాణాలుగా. అంబుల పొది అంటే పెట్టే, అంబంటే బాణం, బలవంతుడు అంటే దేవుడు. దేవుని చేతిలో ఏమండి కొన్ని బాణానికి విడిస్తే శత్రు గుండెలు దూసుకొని పోవాలి. అదండి అక్కడ చెప్తున్నది. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, స్త్రీ అంటే బాలిక కానీ బాలుడు కానీ దేవుడు ఏం కావాలనుకున్నాడు? దేవుని విరోధులతో పోరాడే, దేవుని విరోధులతో యుద్ధం చేసే ఒక వీర నారిగా మారాలి, ఒక బాలిక, ఒక వీరుడుగా మారాలి, ఒక బాలుడు అని కోరుకున్నాడండి. అందుకే కీర్తన గ్రంథంలో చక్కటి మాట 94వ కీర్తనలోకి రెండొక్కసారి ముగించుకుందాం. 94వ కీర్తన, 94వ కీర్తన 16వ వచనం చదువుదాం. 94వ కీర్తన 16వ వచనం.
దుష్టుల మీదికి
దుష్టుల మీదికి నా పక్షమున ఎవడు లేచును?
నా పక్షమున ఎవడు లేచును? దోషము చేయు వారికి
ఎవడు లేచాడు? ఎవడు లేస్తాడు? లేవాలి. నా పక్షమున దుష్టులున్నారు ప్రపంచంలో, నా విరోధులున్నారు, సాతాను ఏజెంట్లున్నారు, వాళ్ళతో మీరు యుద్ధం చెయ్యాలి. నా పక్షమున దుష్టుల మీదికి ఎవడు లేచును?
లేచును, దోషము చేయు వారికి
దోషము చేయువారికి విరోధముగా నా పక్షమున ఎవడు నిలుచును?
విరోధముగా నా పక్షమున ఎవడు నిలుచును?
ఏమంటున్నాడంటే ఎవడు నిలబడతాడు? ఎవడు నిలబడతాడు? అడుగుతున్నా మిమ్మల్ని. దేవుని శత్రువులు ఉన్నారా లేదా భూమి మీద? చెప్పాలి నాకు. దేవుని శత్రువులు ఉన్నారా? దుష్టులు ఉన్నారా? మన దేవునికి మనకి విరోధులు ఉన్నారా? ఉన్నారు. కనిపించని అదృశ్య వినాశక శక్తులు తిరుగుతున్నాయి భూమి మీద. అపవాది వాని దూతలు తిరుగుతున్నాయి. ఎక్కడున్నాయి తెలుసా? అవి మనుషులలోనే ఉన్నాయి. అవి చెట్టు కింద లేవు, సమాధుల తోటలలో లేవు, చీకట్లో తిరగట్లా, మనుషులలోనే ఉన్నాయి. వీధుల్లో తిరగట్లా, మనుషులలోనే ఉన్నాయి. దేవుని విరోధులు దుష్టులతో యుద్ధం చెయ్యాలి. ఎవరు చెయ్యాలయ్యా అంటే పురుషుడు చెయ్యాలి, స్త్రీ చెయ్యాలి. చేశారా స్త్రీ పురుషులు? చేశారా చేయలేదా? దెబోరా శత్రువులతో యుద్ధం చేసిందా? దెబోరా స్త్రీయా పురుషుడా? ఆడబిడ్డ మగబిడ్డ చెప్పండి. ఆడబిడ్డ దెబోరా యుద్ధం చేసింది విరోధులతో హిస్టరీలో. ఎస్తేరు రాణి స్త్రీ యుద్ధం చేసింది, యూదులను రక్షించింది. పాత నిబంధనలో ఎందరో స్త్రీలు యుద్ధం చేశారు దుష్టులతో. అంటే మనుషులతో కాస్తుమా, వాళ్ళలో ఉన్న దుష్టత్వంతో యుద్ధం చేశారు. ఇది మీకు అర్థం కావాలి. క్రొత్త నిబంధనలో ఒక మగ్దలేని మరియమ్మ, ఒక యేసుక్రీస్తు తల్లి, ఒక యేసు ఏమండి, ఒక ఏమండి యోహాను తల్లి పేరేంటి? ఎలిషాబేతు.
మొదలగు వారు ఎందరో స్త్రీలు కూడా యుద్ధం చేశారు దుష్టులతో. స్త్రీలు ఏ విషయంలో తక్కువ కాదండి, ఇది మీకు అర్థం కావాలి. దేవుని దృష్టిలో స్త్రీ పురుషులమైన మనమంత సమానం. పురుషుడు కానీ స్త్రీ కానీ దేవుని కోసం బతకాలి, దేవుని పక్షమున యుద్ధం చెయ్యాలి, పవిత్రంగా బతకాలి, దేవుని విరోధులతో పోరాటం చేసి దేవుని గెలిపించి దుష్టులను ఓడించి దేవుని దగ్గరికి మనము మన పిల్లలు వెళ్ళిపోవాలని దేవుడు మగబిడ్డనిస్తున్నాడు మనకి, తర్వాత ఆడబిడ్డనిస్తున్నాడు. కనుక ఇక్కడ కూర్చున్న నా ప్రియమైన క్రైస్తవ తండ్రి తల్లి, నీ బిడ్డ ఈరోజు ఏ స్థాయిలో ఉంది? నీ కుమారుడు ఏ స్థాయిలో ఉన్నాడు? నీ బిడ్డ భక్తుడుగా బతుకుతుందా? నీ బిడ్డ, నీ కుమారుడు భక్తుడుగా బతుకుతున్నాడా? బైబిల్ చదువుతుందా ప్రతిరోజు? ప్రార్థన చేసుకుంటున్నారా ప్రతిరోజు? మందిరానికి వెళ్తున్నారా? లెంట్ డేస్ కదండి, ప్రతిరోజు దైవజనులు మందిరంలో ప్రార్థనలు పెడుతున్నారు, ప్రతిరోజు ప్రార్థనకి వెళ్తున్నారా? జాగ్రత్త, జాగ్రత్త. మనం భక్తిగా ఉందాం, మన పిల్లల్ని భక్తిలో పెంచుదాం. తమ్ముడు దినాకర్, చెల్లి మేఘన, దేవుడు మీకు ఇచ్చిన ఆ ముద్దుల కుమారుడిని దేవుడికి ముద్దొచ్చే విధంగా పెంచవలసిందిగా కోరుతూ, పెంచాలంటే యుద్ధం చెయ్యాలి అంటే వాడికి వివేకం గల నాయకుడై యుద్ధం చెయ్యాలంటే వాడికి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం ఈ బైబిల్లో ఉంది. మీరు నేర్చుకోండి, మీ పిల్లలకు నేర్పించండి. నేర్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సమయాన్ని పెద్దలకు అప్పగిస్తున్నాను. ఎందుకంటే అనేక ప్రాంతాల నుంచి వచ్చింటారు బంధువులు, తిరిగి వారి వారి ప్రాంతాలకు వెళ్ళిపోవాలన్నది నా మనసులో ఉంది. అందుకని ముగించేస్తున్నా. Thank you sir.